Hello, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలోనే గత రెండు రోజులుగా సామాజిక మాధ్యమాల్లో చాలా ఎక్కువగా డిస్కస్ చేసుకున్న విషయం ఏంటంటే, జనసేనకు సంబంధించి railwaykoduru ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Arava Sridhar గారి మీద ఒక ప్రభుత్వ ఉద్యోగస్తురాలు చాలా తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. అసలు ఈ ఆరోపణలో నిజానిజాలేంటి, దీనిలో ప్రస్తుతం ఉన్న స్టేటస్ ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, మనందరికీ ఓ రెండు రోజుల క్రితం ఒక లేడీ పత్రికాముఖంగా ఆర్ఎన్ శ్రీధర్ గారు చాలా చాలా తీవ్రంగా మోసపుచ్చారని, దాదాపు గత పదిహేను నెలలుగా వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం నడుస్తుందని, తనకి ఆల్రెడీ ఇప్పటికే ఐదు సార్లు అబార్షన్ కూడా చేయించారని, తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి ప్రేమిస్తున్నా అని చెప్పి మోసం చేశారని చెప్పి ఇటువంటి చాలా తీవ్రమైన అభియోగాలు చేయడం జరిగింది. దీని మీద ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా చాలా తీవ్రంగా స్పందించి ఈ జనసేన ఎంఎల్ఏ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు పత్రికాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. కాకపోతే ప్రస్తుతానికైతే జనసేన ఒక టీంని ఫామ్ చేసి దీంట్లో నిజానిజాలు ఏమిటనే దాన్ని తెలుసుకోమని, విచారించమని చెప్పి జనసేన అధినేత ఈ ఎమ్మెల్యే విషయంలో ఆదేశించడం జరిగింది. కాకపోతే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళిద్దరి మధ్య సంబంధం అనేది దాదాపు పదిహేను నెలలుగా సాగుతుందని ఆ అమ్మాయి చెప్పడం, ఆవిడే చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఆవిడకి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళయ్యి భర్త ఉన్న ఒక మహిళ ఇలా పదిహేను నెలలుగా ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈరోజు సడన్గా బయటకు వచ్చి ఆయన నన్ను మోసం చేస్తున్నాడు అని పత్రికాముఖంగా తెలియచేయడం అనేది ఎంతవరకు సమంజసంగా ఉంటుంది? ప్రస్తుతం చాలా వరకు ఈ కేసులోనే అనుమానాలు వచ్చే అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. ఆవిడ చెప్పడం గత పదిహేను నెలల్లోనే ఐదు సార్లు అబార్షన్ చేయించుకున్నానని చెప్తున్నారు. అసలు అంత అబార్షన్ చేయించుకోవాల్సిన అవసరం ఏంటి? అసలు ఇలా పెళ్ళి అయిన తర్వాత ఇలా అక్రమ సంబంధం పెట్టుకోవాల్సిన అవసరం ఆవిడకి ఏముంది? ఇలా ఒక ఎమ్మెల్యే చాలా తీవ్రంగా వేధించారని చెప్తున్నారు. వేధించేటప్పుడు అప్పుడే బయటపడచ్చు కదా. ఇంత పదిహేను నెలల పాటు ఊరుకొని ఆయన ప్రేమిస్తున్నాడంటే అది నమ్మి ఆయనతో కలిపి పదిహేను నెలల పాటు ఇలా సమయం గడిపి ఇప్పుడు సడన్గా వచ్చి ఈరోజు ఆ ఎమ్మెల్యే నన్ను మోసం చేశాడని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? ఇక్కడ మనకు వచ్చే అను అనుమానం ఏంటంటే, ఇంతకాలం ఆవిడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం అన్నీ జరిగి ఉంటాయి. ఇప్పుడు ఆవిడ సడన్గా బయటకు వచ్చి ఇది బయట పెడుతున్నారంటే ఆవిడకి ప్రస్తుతం ఏం కోరుకున్నదో అతని నుంచి అది లభించడం లేదని చెప్పి మనం ఊహించుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఇంతకాలం ఆయనతో ఉండి సడన్గా బయటకు వచ్చిందంటే ఇప్పుడు వాళ్ళ మధ్య ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటుంది. అందుకే ఆవిడ బయటకు వచ్చారని సహజంగా ఎవరైనా సరే అనుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ఆవిడ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అదీ కాక ఆవిడ ఆల్రెడీ పెళ్ళయి భర్త ఉంటుండగా ఇలా పదిహేను నెలలుగా అక్రమ సంబంధం పెట్టుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇక్కడ ఎమ్మెల్యే చేశారా చేయలేదా అనేదాన్ని పక్కన పెడదాం. ఇక్కడ ఎమ్మెల్యే నిర్దోష, చెడ్డవాడా, ఆవిడ మోసం చేశాడా, ఇవన్నీ విషయాలు మనకు అనవసరం. ఇంతవరకు ఊరుకొని ఈరోజు ఎందుకు ఆవిడ బయటకు వచ్చింది? ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమైనా అధికారంలో ఉందంటే లేదు. అప్పుడు ఇదే ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు ఇదే ప్రభుత్వం అధికారంలో ఉంది. అటువంటప్పుడు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే నుంచి వేధింపులు వచ్చేటప్పుడు అప్పుడే పత్రికాముఖంగా బయటికి రావచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఆవిడ వచ్చారు? దీనికి ఆవిడ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. చూద్దాం, ఈ కేసు విషయంగా జనసేన కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ విచారించి ఏ విధమైన ఫలితాలు చెప్తుంది అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.